Hi friends, welcome to our channel. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కను కసివింద మొక్క అని అంటారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పల్లెటూర్లలోనూ ఈ మొక్క మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క భూమి నుంచి 3 నుంచి 4 అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. ఈ మొక్కను గుర్తించడం చాలా తేలిక. ఈ మొక్క యొక్క పువ్వులు పసుపు రంగులోను, కాయలు సన్నగా పొడవుగా ఉంటాయి.
ఆ ప్లేస్లో వాళ్ళు పోసుకున్నారు అంటారు. నీకెందుకు
కసివింద చెట్టు యొక్క ఆకులతో చాలా ప్రాంతాల్లో పచ్చడి, కారం పొడి తయారు చేసుకొని తింటూ ఉంటారు.
ఎరా? ఆరు పిల్లలు ఉంటాయి అయ్యి ఏంట్రా?
దీనివల్ల సుఖ విరోచనం అవుతుంది. ఈ మొక్కలోని ప్రతి భాగం కూడా ఎంతో ఔషధ గుణాలు కలిగి ఉంది. సంస్కృతంలో దీన్ని కాసారి అని కూడా పిలుస్తారు. కాసియా యాక్సిడెంటియల్ అని లాటిన్లో పిలుస్తారు. నీర్గో కాఫీ ప్లాంట్ అని ఇంగ్లీష్లో, అలాగే తెలుగులో కసివింద చిన్నంగి అని పిలుస్తూ ఉంటారు. కసివింద ఆకుల రసం చేదుగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల వాతాన్ని తగ్గిస్తుంది, గాయాలు, వ్రణాలు, చర్మ రోగాలను తగ్గిస్తుంది. దీన్ని పక్షవాతంలో పైపోతుగా వాడటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఆకులకు వెన్న చేర్చి మెత్తగా నూరి స్వచ్ఛబడిన భాగాలపై వేసి ప్రతిరోజు మర్దనా చేయడం వల్ల ఆ భాగాలు మరలా యథావిధిగా పనిచేస్తాయి. కసివింద ఆకులు వేర్ల బెరడను ఎండించి దంచి పొడి చేసుకోవాలి. దీన్ని చర్మంపై లేపనంగా రాస్తే పుళ్ళు, గాయాలు, వ్రణాలు, గజ్జి, తామర వంటి ఎన్నో చర్మరోగాలు తగ్గుతాయి. మూత్ర ఇన్ఫెక్షన్ ఉన్నవారైతే ఈ మొక్క యొక్క గింజలతో కాఫీ తయారు చేసుకుని త్రాగటం వల్ల ఆ సమస్య తగ్గుతుంది. కసివింద గింజలను దూరగా వేయించి దంచి పొడి చేసుకొని కషాయంలా కాచుకోవాలి. గ్లాసు పాలలో పావు స్పూన్ పొడి వేసి కండచక్కెర కలుపుకొని త్రాగాలి. అలాగే అతిమూత్ర వ్యాధికి గింజలను దూరగా వేయించి పొడి చేసుకొని స్పూన్ తేనెలో ఒక పావు స్పూను పొడి కలుపుకొని త్రాగటం వల్ల, లేదా భోజనానికి గంట ముందు దీన్ని తీసుకోవడం వల్ల ఈ సమస్య అనేది తగ్గుతుంది. అలాగే బోధకాలకు వేరు బెరడను ఆరబెట్టి దంచి పొడి చేసుకొని 2 స్పూన్లు ఆవు నెయ్యితో 5 గ్రాముల మోతాదులో ఈ పొడి కలుపుకొని తీసుకోవాలి. దీనివల్ల వాపులు, దురదలు తగ్గుతాయి. అలాగే ఉబ్బు రోగాలకు వేర్ల యొక్క బెరడను ఎండించి దంచి పొడి చేసుకొని 2 గ్రాముల పొడికి స్పూన్ తేనె కలిపి భోజనానికి ముందు తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ సమస్య తగ్గుతుంది. అలాగే గాయాల నుంచి ఆగకుండా రక్తం వస్తూ ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను దంచి రసం తీసి ఆ రసాన్ని ఆగకుండా రక్తం వచ్చే భాగం పైన పిండి ఆ పేస్ట్ని ఆ గాయంపై ఉంచి కట్టుకట్టడం వల్ల రక్తం అనేది అప్పటికప్పుడు ఇమీడియట్గా తగ్గిపోతుంది. అలాగే గాయం కూడా త్వరగా మానటానికి అవకాశం కలుగుతుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.